Welcome to our channel. నవగ్రహాల్లో ప్రతి గ్రహానికి కూడా దేనికదే ప్రాధాన్యత ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాల్లో రాహువు కేతువుకు నీడ గ్రహాలుగా కీడు కీడు గ్రహాలుగా చెప్తూ ఉంటారు. రెండు గ్రహాల సంచారం ప్రతి రాశి వారి జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. రాహు కేతు రెండు తిరోగమనంలో సంచరిస్తాయి. రాహుకేతువులు తిరోగమన సంచారం నిదానంగా కొనసాగుతూ ఉంది. రాహు కేతువులు చెడు చేసే గ్రహాలు అయినప్పటికీ కొన్ని రాశుల వారి పట్ల ప్రత్యేకమైన ప్రేమను కనబరుస్తారు. రాహుగ్రహానికి కొన్ని రాశుల్లో జన్మించిన వారంటే చాలా ఇష్టమని చెప్తారు. విశేషమైన ప్రయోజనాలు చేకూరుస్తాయని చెప్తారు. రాహుకు అత్యంత ప్రీతికరమైన రాశులు ఏంటో ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారు. రాహుకు అత్యంత ఇష్టమైన రాశుల్లో మిథున రాశి ఒకటి. మిథున రాశిలో రాహు ఉచ్చస్థితిలో ఉంటాడు. ఇది బలమైన మేధో ఉత్సుకతకు, కమ్యూనికేషన్ నైపుణ్యాలకు మెరుగుపరుస్తుంది. మిథున రాశి వారిపైన రాహు అనుగ్రహాన్ని చూపిస్తాడు. వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు రాహు ఇస్తాడు. మిథున రాశి జాతకులకు దీర్ఘకాలిక సమస్యల నుంచి రాహు కారణంగా పరిష్కారం అవుతాయి. అనారోగ్య సమస్యలు కూడా రాహు తొలగిస్తాడు. కోరుకున్న జీవితాన్ని మిథున రాశి వారు పొందడానికి రాహు సహకరించబోతూ ఉన్నాడు. కన్యరాశి వారు. రాహుకు ఎంత ఇష్టమైన రాశిలో కన్యరాశి ఒకటి. కన్యరాశి వారికి రాహు కారణంగా విపరీతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. రాహు ఆశీస్సులతో జీవితాంతం ఎంతో సంతోషంగా ఉంటారు. జీవితంలో వీరికి ఆనందం రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క సమయం కన్యరాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. కుంభరాశి వారు. కుంభరాశి వారిపైన కూడా రాహువు సానుకూల ఫలితాన్ని ఇస్తాడు. కుంభరాశి వారిలో రాహువు ప్రగతిశీల ఆలోచనలను, మానవతా ప్రభావాలను చేస్తాడు. సామాజిక మార్పు కోసం పనిచేయాలన్న కోరిక రాహు కారణంగా కలుగుతుంది. రాహు కుంభరాశి జాతకులకు తన ఆశీర్వాదంతో బలోపేతం చేస్తాడు. ఆర్థిక ప్రయోజనాలు కలిగిస్తాడు. మొత్తంగా రాహు కారణంగా కుంభరాశి వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.